Welcome back to Tirupati Sripragna DSC YouTube channel. ఈ వీడియోలో మనం చూసినట్టయితే ఫిజిక్స్కి సంబంధించిన రెండవ DAILY TEST అనేది కండక్ట్ చేయడం జరిగింది. మన ఇన్స్టిట్యూట్లో ఫిజిక్స్కి సంబంధించి మన క్లాస్ అనేది కండక్ట్ చేయడం జరిగింది. దానికి సంబంధించి టాప్ 50 బిట్స్ అనేది ఎగ్జామ్ అనేది కూడా కండక్ట్ చేయడం జరిగింది. దీనికి సంబంధించిన మార్కులు మరియు ర్యాంకులు కూడా ప్రతిరోజు లాగానే ప్రతి ఒక్కరిని పేరు పేరున పిలిచి వారిని మనం ఆ మార్క్స్ మరియు ర్యాంక్స్ అనేవి డిక్లేర్ చేయడం అనేది జరుగుతూ ఉంది. ఇక ఈ వీడియోని మీ మిత్రులందరికీ కూడా షేర్ చేయండి, అప్పుడే ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. ఈ DSCకి సంబంధించి ఆఫ్లైన్ బ్యాచ్ అనేది మన ఇన్స్టిట్యూట్లో ఇప్పటికే స్టార్ట్ అయిపోయింది. ఇక న్యూ బ్యాచెస్ అనేది ఇప్పుడే ఒక 2 రోజుల్లో మొదలు కావడం జరుగుతుంది. కాబట్టి ఈ వీడియోని మీ మిత్రులందరికీ కూడా షేర్ చేయండి, అప్పుడే ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వీడియోని మొదలు పెడదాం. ఈరోజు మొదటి ప్రశ్న, ఈ క్రింది వానిలో స్పర్శీయ బలం కాని దాన్ని గుర్తించండి. ప్రశ్న మరొకసారి, ఈ క్రింది వానిలో స్పర్శీయ బలం కాని దాన్ని గుర్తించండి. ఆప్షన్ 1 ఘర్షణ బలం, ఆప్షన్ 2 అభిలంబ బలం, ఆప్షన్ 3 తన్యత బలం, ఆప్షన్ 4 గురుత్వాకర్షణ బలం. ఇక్కడ స్పర్శీయ బలం కాని దాన్ని గుర్తించమన్నాడు. దీనికి సరైన సమాధానం ఆప్షన్ 4 గురుత్వాకర్షణ బలం అని చెప్పొచ్చు. గురుత్వాకర్షణ బలం అనేది క్షేత్రీయ బలం, స్పర్శీయ బలం కాదు. రెండో ప్రశ్న చూద్దాం. ఆవేశపరిచిన బెలూన్ కాగితపు ముక్కలను ఆకర్షించుటకు బలమైన కారణం ఏమిటి? ఆప్షన్ 1 అయస్కాంత బలం, ఆప్షన్ 2 గురుత్వాకర్షణ బలం, ఆప్షన్ 3 స్థిర విద్యుత్ఆకర్షణ బలం, ఆప్షన్ 4 ఘర్షణ బలం. సరైన సమాధానం చూసినట్టయితే ఆవేశపరిచిన బెలూన్ కాగితపు ముక్కలను ఆకర్షించడం కారణమైన బలం ఏంటంటే స్థిర విద్యుత్ ఆకర్షణ బలం అని చెప్పొచ్చు. మూడో ప్రశ్న చూద్దాం. తలం గరుకుతనం పెరిగితే ఘర్షణలో కలిగే మార్పు. ఆప్షన్ 1 తగ్గుతుంది, ఆప్షన్ 2 పెరుగుతుంది, ఆప్షన్ 3 మార్పు ఉండదు, ఆప్షన్ 4 సగం ఉంటుంది. తలం యొక్క గరుకుతనం ఎప్పుడైతే పెరుగుతుందో అప్పుడు ఘర్షణ కూడా పెరుగుతుంది అని చెప్పొచ్చు. నాలుగో ప్రశ్న చూద్దాం. పీడనానికి SI ప్రమాణాన్ని గుర్తించండి. Option 1 newton, option 2 dyne, option 3 joule, option 4 pascal. పీడనానికి గల SI ప్రమాణం ఏంటంటే పాస్కల్ అని చెప్పొచ్చు. ఐదో ప్రశ్న చూద్దాం. కోడిగుడ్డు మెత్తని పరుపుపై పడగలదు, గచ్చి నేలపై కొంత ఎత్తు నుంచి వదిలితే పగులుతుంది, దానికి కారణం ఏమిటి? కోడిగుడ్డును మెత్తని పరుపుపై పగలదు, గచ్చు నేలపై కొంత ఎత్తు నుండి వదిలితే పగులుతుంది, దానికి గల కారణం ఏమిటి? ఆప్షన్ 1 కాలం తగ్గి బలం పెరుగుతుంది, ఆప్షన్ 2 బలం పెరిగి కాలం తగ్గుతుంది, ఆప్షన్ 3 కాలం మరియు బలం తగ్గుతుంది, ఆప్షన్ 4 కాలం మరియు బలం పెరుగుతుంది. సరైన సమాధానం చూద్దాం. సరైన సమాధానం చూసినట్టయితే కోడిగుడ్డు మెత్తని పరుపుపై పగలదు, గచ్చి నేలపై కొంత ఎత్తు నుంచి వదిలితే పగులుతుంది, దానికి కారణం ఏంటంటే కాలం తగ్గి బలం పెరుగుతుంది అని చెప్పొచ్చు.
ఆరో ప్రశ్న చూద్దాం. వాహనాల వెనుక భాగంలో అధిక సంఖ్యలో టైర్లను ఏర్పాటు చేస్తారు, దానికి గల కారణం ఏమిటి? ఆప్షన్ 1 వైశాల్యం తగ్గించి పీడనం పెంచడం, ఆప్షన్ 2 వైశాల్యం పెంచి పీడనం తగ్గించడం, ఆప్షన్ 3 వైశాల్యం పీడనం రెండు తగ్గించడం, ఆప్షన్ 4 వైశాల్యం పీడనం రెండు పెంచడం. సరైన సమాధానం చూద్దాం. వాహన వెనుక భాగంలో అధిక సంఖ్యలో టైర్లు ఏర్పాటు చేయడానికి గల కారణం ఏంటంటే వైశాల్యాన్ని పెంచి పీడనాన్ని తగ్గిస్తారు. ఏడో ప్రశ్న చూద్దాం. క్రింది వానిలో డ్రాగ్ అని ఈ ఘర్షణను పిలుస్తారు. ఆప్షన్ 1 ప్రవాహి ఘర్షణ, ఆప్షన్ 2 స్థైతిక ఘర్షణ, ఆప్షన్ 3 ద్రుల్లుడు ఘర్షణ, ఆప్షన్ 4 జారుడు ఘర్షణ. డ్రాగ్ అని ప్రవాహి ఘర్షణను పిలుస్తారు. ఎనిమిదో ప్రశ్న చూద్దాం. ఘర్షణ బలం ఆధారపడని అంశాన్ని గుర్తించండి. ఆప్షన్ 4 గరుకుతనం, ఆప్షన్ 1 గరుకుతనం, ఆప్షన్ 2 అభిలంబ బలం, ఆప్షన్ 4 స్పర్శాతల వైశాల్యం, ఆప్షన్ 4 భారం. ఈ యొక్క ఘర్షణ బలం అనేది ఆధారపడని అంశం ఏంటంటే ఆప్షన్ 3 స్పర్శాతల వైశాల్యం పైన ఆధారపడదు. గరుకుదనం, అభిలంబ బలం, భారం పైన ఆధారపడుతుందని చెప్పొచ్చు. తొమ్మిదో ప్రశ్న చూద్దాం. లాంగ్ జంప్ చేసే వ్యక్తి కొంత దూరం నుంచి పరిగెత్తుకొచ్చి జంప్ చేస్తారు, దానికి గల కారణం ఏమిటి? ఆప్షన్ 1 గమన జడత్వ పొందడం, ఆప్షన్ 2 విరామ జడత్వాన్ని పొందడం, ఆప్షన్ 3 దిశా జడత్వాన్ని పొందడం, ఆప్షన్ 4 స్థైతిక జడత్వాన్ని పొందడం. లాంగ్ జంప్ చేసే వ్యక్తి కొంత దూరం నుంచి పరిగెత్తుకొని వచ్చి జంప్ చేస్తాడు, దానికి గల కారణం ఏమిటి అంటే సరైన సమాధానం ఆప్షన్ 1 గమన జడత్వాన్ని పొందడం అని చెప్పొచ్చు. పదో ప్రశ్న చూద్దాం. న్యూటన్ మూడవ గమన నియమం ఆధారంగా పనిచేసే క్రింది వాటిలో సరైన దాన్ని గుర్తించండి. ఆప్షన్ 1 విమానం, ఆప్షన్ 2 రైలు, ఆప్షన్ 3 గాలిపటం, ఆప్షన్ 4 రాకెట్ చలనం. న్యూటన్ యొక్క మూడవ గమనం నియమం ఆధారంగా రాకెట్ చలనం అనేది పనిచేస్తుందని చెప్పొచ్చు. 11వ ప్రశ్న చూద్దాం. ఘర్షణ లేని ప్రపంచాన్ని ఊహించిన శాస్త్రవేత్త ఎవరు? Option 1 Newton, option 2 Galileo, option 3 Aristotle, option 4 Robert Boyle. ఘర్షణ లేని ప్రపంచాన్ని ఊహించిన శాస్త్రవేత్త ఆప్షన్ 2 గెలీలియో అని చెప్పొచ్చు. 12వ ప్రశ్న చూద్దాం. క్రింది వాటిలో క్షేత్రీయ బలం కానిది ఏమిటి? ఆప్షన్ 1 గురుత్వాకర్షణ బలం, ఆప్షన్ 2 అభిలంబ బలం, ఆప్షన్ 3 స్థిర విద్యుత్ ఆకర్షణ బలం, ఆప్షన్ 4 అయస్కాంత బలం. క్షేత్రీయ బలం కానిది ఏంటంటే అభిలంబ బలం అనేది క్షేత్రీయ బలం కాదు, ఇది ఒక స్పర్శ బలం. క్షేత్రీయ బలాలు ఏంటంటే గురుత్వాకర్షణ బలం, స్థిర విద్యుత్ ఆకర్షణ బలం, ఆప్షన్ 4 అయస్కాంత బలం, ఈ మూడు కూడా క్షేత్రీయ బలం అంటారు. 13వ ప్రశ్న చూద్దాం. చెక్కకు రంధ్రాలు చేసే బర్మా చలనం క్రింది వానిలో ఈ బలాన్ని కలిగి ఉంటుంది. ఆప్షన్ 1 భ్రమణ చలనం, ఆప్షన్ 2 డోలన చలనం, ఆప్షన్ 3 క్రమచలనం, ఆప్షన్ 4 హరాత్మక చలనం. చెక్కకు రంధ్రాలు చేసే బర్మా అనేది భ్రమణ చలనాన్ని కలిగి ఉంటుంది. 14వ ప్రశ్న చూద్దాం. కుట్టు మిషన్లో సూది చేసే చలనాన్ని గుర్తించండి. ఆప్షన్ 1 భ్రమణ చలనం, ఆప్షన్ 2 కంపన చలనం, ఆప్షన్ 3 స్థానాంతర చలనం, ఆప్షన్ 4 క్రమరహిత చలనం. కుట్టు మిషన్లో సూది చేసే చలనం ఏంటంటే ఆప్షన్ 2 కంపన చలనం అని చెప్పొచ్చు. 15వ ప్రశ్న చూద్దాం. రాకెట్ చలనం క్రింది వానిలో ఈ చలనాన్ని కలిగి ఉంటుంది. ఆప్షన్ 1 సమచలనం, ఆప్షన్ 2 సరేఖీయ చలనం, ఆప్షన్ 2 వక్రరేఖీయ చలనం, ఆప్షన్ 4 కంపన చలనం. రాకెట్ చలనం అనేది సరేఖీయ చలనాన్ని కలిగి ఉంటుంది. 16వ ప్రశ్న చూద్దాం. 1 డైన్ అనగా ఎన్ని న్యూటన్లకు సమానం? 10 to the power of -7, option 2 10 to the power of -5, option 3 10 to the power of -7, option 4 10 to the power of 5.
1 dyne is equal to 10 to the power of -5కు సమానం. 17వ ప్రశ్న చూద్దాం. బలానికి SI ప్రమాణాన్ని గుర్తించండి. Newton into metre by second square, option 2 newton into centimetre by second square, option 3 dyne into metre by second square, option 4 dyne into centimetre by second square. ఇక్కడ బలానికి SI ప్రమాణాన్ని గుర్తించండి అని చెప్పి అడగడం జరిగింది. సరైన సమాధానం చూసినట్టయితే దీంట్లో సరైన సమాధానం చూసినట్టయితే ఇక్కడ న్యూటన్ కాదు కేజీ అని పెట్టుకోవాలి. KG into metre by second square అనేది సరైన సమాధానం. 18వ ప్రశ్న చూద్దాం. ఒక వస్తువుపై బలాన్ని ప్రయోగిస్తే దాని స్థానభ్రంశం ప్రయోగించిన బలానికి వ్యతిరేక దిశలో ఉంటే అది జరిగిన పని ఏమిటి? Option 1 W is equal to F into S, option 2 W is equal to F into S cos theta, option 3 W is equal to minus F into S, option 4 W is equal to F into S sine theta. సరైన సమాధానం చూద్దాం. ఒక వస్తువుపై బలాన్ని ప్రయోగిస్తే దాని స్థానభ్రంశం ప్రయోగించిన బలానికి వ్యతిరేక దిశలో ఉంటే దానికి అప్పుడు జరిగిన పని ఏంటంటే W is equal to minus F into S అని చెప్పొచ్చు. 19వ ప్రశ్న చూద్దాం. ఆవిరి యంత్రంలో ఏ శక్తి ఏ శక్తిగా మారుతుంది? ఆప్షన్ 1 యాంత్రిక శక్తి ఉష్ణశక్తిగా, ఆప్షన్ 2 ఉష్ణశక్తి యాంత్రిక శక్తిగా, ఆప్షన్ 3 విద్యుత్ శక్తి ఉష్ణశక్తిగా, ఆప్షన్ 4 ఉష్ణశక్తి విద్యుత్ శక్తిగా. సరైన సమాధానం చూసినట్లయితే ఉష్ణశక్తి యాంత్రిక శక్తిగా మారుతుంది. 20 ప్రశ్న చూద్దాం. ఒక వస్తువు యొక్క స్థానభ్రంశం మరియు దూరం సమానంగా ఉండాలంటే ఆ వస్తువు ప్రయాణించే మార్గం. ఆప్షన్ 1 సరళరేఖా మార్గం, ఆప్షన్ 2 వక్ర మార్గం, ఆప్షన్ 3 పరావలయ మార్గం, ఆప్షన్ 4 వృత్తాకార మార్గం. ఒక వస్తువు యొక్క స్థానభ్రంశం మరియు దూరం సమానంగా ఉండాలంటే అది సరళరేఖా మార్గంలో ప్రయాణించాలి. 21 ప్రశ్న చూద్దాం. స్టేషన్ నుంచి బయలుదేరిన వస్తువు ఉండే త్వరణం ఏమిటి? ఆప్షన్ 1 రుణత్వరణం, ఆప్షన్ 2 ధనత్వరణం, ఆప్షన్ 3 శూన్యత్వరణం, ఆప్షన్ 4 సమత్వరణం. స్టేషన్ నుంచి బయలుదేరిన ఆ యొక్క వస్తువు అనేది ఉండే త్వరణం ఏంటంటే ధనత్వరణం అని చెప్పొచ్చు. 22వ ప్రశ్న చూద్దాం. చెట్టు నుండి రాలిన పండు నేరుగా భూమిని తాకినా అది కలిగి ఉండే త్వరణం. ఆప్షన్ 1 ధనత్వరణం, ఆప్షన్ 2 రుణత్వరణం, ఆప్షన్ 3 శూన్యత్వరణం, ఆప్షన్ 4 సమత్వరణం. చెట్టు నుంచి రాలిన పండు నేరుగా భూమికి చేరితే అది కలిగి ఉండే త్వరణం ఏంటంటే ఆప్షన్ 1 ధనత్వరణం అని చెప్పొచ్చు. 23వ ప్రశ్న చూద్దాం. ఒక వాహనం 30 కిలోమీటర్ గంటకి 30 కిలోమీటర్ దూరంతో బయలుదేరి 10 సెకండ్లలో 70 కిలోమీటర్లు గంటకి 70 కిలోమీటర్ వేగాన్ని పొందితే దాని త్వరణం ఎంత? ఆప్షన్ 1 5 మీటర్లు per centimetre square, option 2 10 మీటర్లు పర్ సెంటీమీటర్ స్క్వేర్, ఆప్షన్ 3 6 మీటర్లు పర్ సెంటీమీటర్ స్క్వేర్, ఆప్షన్ 4 4 మీటర్లు పర్ సెంటీమీటర్ స్క్వేర్. ఒక వాహనం 30 కిలోమీటర్ పర్ గంట వేగంతో ప్రయాణించి 10 సెకండ్లలో 70 కిలోమీటర్ పర్ గంట వేగాన్ని పొందిన దాని త్వరణం ఎంత అని చెప్పి అడగడం జరిగింది. దీనికి సరైన సమాధానం చూసినట్టయితే 4 మీటర్ పర్ సెకండ్ స్క్వేర్.
24వ ప్రశ్న చూద్దాం. విశ్వ గురుత్వాకర్షణ సిద్ధాంతం విలువను గుర్తించండి. ఇక్కడ ఆప్షన్స్ ఉన్నాయి. విశ్వ గురుత్వాకర్షణ సిద్ధాంతం యొక్క విలువ గుర్తించండి. సరైన సమాధానం చూసినట్టయితే ఆప్షన్ 3 6.67 into 10 to the power of -11 newton metre square into kg power of -2. 25వ ప్రశ్న చూద్దాం. విల్లు నుంచి వదిలిన బాణం ఈ కింది నియమాన్ని పాటిస్తుంది. ఆప్షన్ 1 న్యూటన్ నియమం, ఆప్షన్ 2 పాస్కల్ సూత్రం, ఆప్షన్ 3 బెర్నూలి సూత్రం, ఆప్షన్ 4 చార్లెస్ నియమం. విల్లు నుంచి వదలబడిన బాణం అనేది న్యూటన్ నియమాన్ని పాటిస్తుంది. 26వ ప్రశ్న చూద్దాం. భూమి నుండి కొంత ఎత్తులో ఎగురుతున్న గాలిపటం కలిగి ఉండే శక్తి ఏమిటి? ఆప్షన్ 1 గతిశక్తి, ఆప్షన్ 2 స్థితిశక్తి, ఆప్షన్ 3 యాంత్రిక శక్తి, ఆప్షన్ 4 గురుత్వాకర్షణ శక్తి. సరైన సమాధానం చూసినట్టయితే భూమి నుంచి కొంత ఎత్తులో ఎగురుతున్న గాలిపటం అనేది యాంత్రిక శక్తిని కలిగి ఉంటుంది. 27వ ప్రశ్న చూద్దాం. వేగంగా ప్రయాణించే వాహనాలు హఠాత్తుగా బ్రేకులు వేసినప్పుడు అవి కలిగి ఉండే త్వరణం ఏమిటి? ఆప్షన్ 1 ధనత్వరణం, ఆప్షన్ 2 రుణత్వరణం, ఆప్షన్ 3 సమత్వరణం, ఆప్షన్ 4 శూన్య త్వరణం. వేగంగా ప్రయాణించే వాహనాలు సడన్గా బ్రేకులు వేసినప్పుడు అది కలిగి ఉండే త్వరణం ఏంటంటే రుణత్వరణం అని చెప్పొచ్చు. 28వ ప్రశ్న చూద్దాం. ఒక వస్తువును 10 మీటర్లు పర్ సెకండ్ వేగంతో నిట్టనిలువుగా పైకి విసిరినా అది భూమికి చేరుకోవడానికి పట్టు కాలం ఏమిటా? ఆప్షన్ 1 1 సెకండ్, ఆప్షన్ 2 10 సెకండ్లు, ఆప్షన్ 3 2 సెకండ్లు, ఆప్షన్ 4 4 సెకండ్లు. దీనికి సరైన సమాధానం చూసినట్టయితే ఆప్షన్ 3 2 సెకండ్లు అని చెప్పొచ్చు. 29వ ప్రశ్న చూద్దాం. జడత్వం అనేది దేనిపైన ఆధారపడుతుంది? ఆప్షన్ 1 పీడనం, ఆప్షన్ 2 స్థానభ్రంశం, ఆప్షన్ 3 సాంద్రత, ఆప్షన్ 4 ద్రవ్యరాశి. సరైన సమాధానం చూసినట్టయితే జడత్వం అనేది ద్రవ్యరాశి పైన ఆధారపడుతుంది. 30 ప్రశ్న చూద్దాం. క్రింది వానిలో సదిశ కాని దాన్ని గుర్తించండి. ఆప్షన్ 1 స్థానభ్రంశం, ఆప్షన్ 2 వేగం, ఆప్షన్ 3 త్వరణం, ఆప్షన్ 4 పీడనం. సరైన సమాధానం చూసినట్టయితే సదిశ కాని దాన్ని గుర్తించండి అన్నాడు. ఆప్షన్ 4 పీడనం అనేది సదిశ కాదు. 31వ ప్రశ్న చూద్దాం. చలించే రోడ్డు రోలర్ కలిగి ఉండే శక్తి ఏమిటి? ఆప్షన్ 1 గతిశక్తి, ఆప్షన్ 2 స్థితిశక్తి, ఆప్షన్ 3 యాంత్రిక శక్తి, ఆప్షన్ 4 స్థిర విద్యుత్ శక్తి. చలించే రోడ్డు రోలర్ అనేది ఏ శక్తిని కలిగి ఉంటుందంటే దీనికి గల సరైన సమాధానం ఆప్షన్ 1 గతిశక్తి అని చెప్పొచ్చు. 32వ ప్రశ్న చూద్దాం. సిలిండర్లో నింపబడిన వాయువులు కలిగి ఉండే శక్తి ఏమిటి? ఆప్షన్ 1 గతిశక్తి, ఆప్షన్ 2 స్థితిశక్తి, ఆప్షన్ 3 యాంత్రిక శక్తి, ఆప్షన్ 4 గురుత్వాకర్షణ శక్తి. సిలిండర్లో నింపబడిన వాయువులు కలిగి ఉండే శక్తి ఆప్షన్ 2 స్థితిశక్తి అని చెప్పొచ్చు. 33వ ప్రశ్న చూద్దాం. 2 కేజీల ద్రవ్యరాశి గల ఒక దిమ్మెను 2 మీటర్ల ఎత్తుకు ఎత్తినప్పుడు అది పొందిన స్థితి శక్తి ఎంత? ఆప్షన్ 1 39.2 జౌళ్ళు, ఆప్షన్ 2 56.2 జౌళ్ళు, ఆప్షన్ 3 19.6 జౌళ్ళు, ఆప్షన్ 4 29.4 జౌళ్ళు. సరైన సమాధానం చూసినట్టయితే 2 కేజీల ద్రవ్యరాశి కలిగిన ఒక దిమ్మెను 2 మీటర్లు ఎత్తుకెత్తినప్పుడు అది పొందిన స్థితి శక్తి ఎంత అని చెప్పి అడగడం జరిగింది. దీనికి సంబంధించి సరైన సమాధానం ఆప్షన్ 1 39.2 జౌళ్ళు అని చెప్పొచ్చు. 34వ ప్రశ్న చూద్దాం. వస్తువు ప్రయోగించిన దూరాన్ని కొలిచే పరికరం ఏమిటి? వస్తువు ప్రయోగించిన దూరాన్ని కొలిచే పరికరం ఏమిటి? Option 1 speedometer, option 2 odometer, option 3 anemometer, option 4 manometer. సరైన సమాధానం చూసినట్టయితే స్పీడోమీటర్ అని చెప్పొచ్చు. 35వ ప్రశ్న చూద్దాం.
వస్తువు ప్రయాణించిన దూరాన్ని కొలిచే పరికరం ఏమిటి? Option 1 anemometer, option 2 barometer, option 3 odometer, option 4 manometer. వస్తువు ప్రయాణించిన దూరాన్ని కొలిచే పరికరం ఏంటంటే ఆప్షన్ 3 ఓడోమీటర్ అని చెప్పొచ్చు. 36వ ప్రశ్న చూద్దాం. సైకిల్ తొక్కే వ్యక్తి ద్రవ్యరాశి సైకిల్ ద్రవ్యరాశితో కలిసి 100 కేజీలు అయినా సైకిల్ 3 మీటర్ల పర్ సెకండ్ వేగంతో కదలడానికి చేసే పని ఎంత? ఆప్షన్ 1 350 జౌళ్ళు, ఆప్షన్ 2 250 జౌళ్ళు, ఆప్షన్ 3 650 జౌళ్ళు, ఆప్షన్ 4 150 జౌళ్ళు. సరైన సమాధానం చూసినట్టయితే దీనికి ఆప్షన్ 2. ఇక్కడ చూడండి ఆన్సర్ వచ్చి 450 జౌళ్ళు. ఇక్కడ ఇవ్వలేదు కాబట్టి ఆప్షన్ 2 అనేది 450 జౌలుగా మార్చుకోండి. 37వ ప్రశ్న చూద్దాం. క్రింది వానిలో రేఖీయ ద్రవ్యవేగాన్ని గుర్తించండి. Option 1 P is equal to MA, option 2 P is equal to MV, option 3 P is equal to MG, option 4 P is equal to MV square. రేఖీయ ద్రవ్యవేగం అంటే option 2 P is equal to MV అని చెప్పొచ్చు. 38వ ప్రశ్న చూద్దాం. క్యారం బోర్డులో కాయిన్ సరిగ్గా కదలనప్పుడు పౌడర్ను ఉపయోగించడానికి కారణం ఏమిటి? ఆప్షన్ 1 ఘర్షణను పెంచడం, ఆప్షన్ 2 ఘర్షణను తగ్గించడం, ఆప్షన్ 3 ఘర్షణలో మార్పు లేదు, ఆప్షన్ 4 ఘర్షణ శూన్యం. క్యారం బోర్డులో కాయిన్స్ సరిగ్గా కదలనప్పుడు పౌడర్ను ఉపయోగించడానికి కారణం ఏంటంటే ఆప్షన్ 2 ఘర్షణను తగ్గించడం అని చెప్పవచ్చు. 39వ ప్రశ్న చూద్దాం. సమవేగంతో ప్రయాణించే బస్సు యొక్క త్వరణం ఏమిటి? ఆప్షన్ 1 శూన్యం, ఆప్షన్ 2 అధికం, ఆప్షన్ 3 స్వల్పం, ఆప్షన్ 4 అనంతం. సమవేగంతో ప్రయాణించే బస్సు యొక్క త్వరణం ఏంటంటే శూన్యం అని చెప్పవచ్చు. 40 ప్రశ్న చూద్దాం. ఒక గంటలో గడియారంలోని నిమిషాల ముళ్ళు కోణ చలనాన్ని పరిశీలించిన 1 దూరం 0, ఆప్షన్ 2 సరాసరి వేగం 0, ఆప్షన్ 3 స్థానభ్రంశం 0, ఆప్షన్ 4 సరాసరి వడి 0. సరైన సమాధానం దీని యొక్క స్థానభ్రంశం 0 అని చెప్పొచ్చు. 41వ ప్రశ్న చూద్దాం. దిశ లేకుండా పరిమాణం మాత్రమే ఉన్న రాశి ఏమిటి? ఆప్షన్ 1 అదిశ రాశి, ఆప్షన్ 2 సదిశ రాశి, ఆప్షన్ 3 ఉత్పన్న రాశి, ఆప్షన్ 4 సంపూరక రాశి. దిశ లేకుండా పరిమాణం మాత్రమే ఉన్న రాశి ఏంటంటే ఆప్షన్ 1 అదిశ రాశి అని చెప్పవచ్చు. 42వ ప్రశ్న చూద్దాం. ఒక వస్తువు ఏ యూనిట్లు వ్యాసార్థం కలిగిన వృత్తాకార మార్గంలో అర్ధ భ్రమణం పూర్తి చేసిన అతని స్థానభ్రంశం ఎంత? ఆప్షన్ 1 ఏ యూనిట్లు, ఆప్షన్ 2 పై యూనిట్లు, ఆప్షన్ 3 π/2 యూనిట్లు, ఆప్షన్ 3 2a యూనిట్లు. సరైన సమాధానం చూసినట్టయితే 2a యూనిట్లు అని చెప్పవచ్చు. 43వ ప్రశ్న చూద్దాం. స్వేచ్ఛాపతన వస్తువు యొక్క చలనాన్ని గుర్తించండి. ఆప్షన్ 1 వక్రరేఖీయ చలనం, ఆప్షన్ 2 సరేఖీయ చలనం, ఆప్షన్ 3 వృత్తాకార చలనం, ఆప్షన్ 4 భ్రమణ చలనం. స్వేచ్ఛాపతన వస్తువు యొక్క చలనం గుర్తించినట్టయితే ఆప్షన్ 2 సరేఖీయ చలనం అని చెప్పవచ్చు. 44వ ప్రశ్న చూద్దాం. వేగంగా చలిస్తున్న రైలు బండిలో కూర్చున్న రైలు వ్యక్తి రైలు బండి దృష్ట్యా ఈ స్థితిలో ఉండును. సమవేగంతో చలిస్తున్న రైలు బండిలో కూర్చున్న వ్యక్తి రైలు బండి దృష్ట్యా ఈ స్థితిలో ఉండును. ఆప్షన్ 1 విరామం, ఆప్షన్ 2 చలనం, ఆప్షన్ 3 తటస్థం, ఆప్షన్ 4 సమవేగం.
సరైన సమాధానం చూసినట్టయితే విరామం స్థితిలో ఉంటాడు. 45వ ప్రశ్న చూద్దాం. ఒక వస్తువు విరామ స్థితిలో ఉన్నప్పుడు దానిపై పనిచేసే ఫలిత బలం ఎంత? ఆప్షన్ 1 ధనాత్మకం, ఆప్షన్ 2 రుణాత్మకం, ఆప్షన్ 3 శూన్యం, ఆప్షన్ 4 అనంతం. సరైన సమాధానం చూసినట్టయితే శూన్యం అని చెప్పవచ్చు. 46వ ప్రశ్న చూద్దాం. క్రింది వాటిలో సాపేక్షాలను గుర్తించండి. ఆప్షన్ 1 చలనం కామా వేగం, ఆప్షన్ 2 విరామం కామా త్వరణం, ఆప్షన్ 3 విరామం కామా చలనం, ఆప్షన్ 4 పైవన్నీ. ఇక్కడ సాపేక్షాలను గుర్తించండి అని చెప్పాడు. ఆప్షన్ 3 విరామం కామా చలనం అని చెప్పవచ్చు. 47వ ప్రశ్న చూద్దాం. సూర్యుడి చుట్టూ తిరిగే గ్రహాల యొక్క చలనాన్ని గుర్తించండి. సూర్యుడి చుట్టూ తిరిగే గ్రహాల యొక్క చలనం ఆప్షన్ 3 భ్రమణ చలనం. 48వ ప్రశ్న చూద్దాం. వేగం కామా దూరం మరియు కాలాల మధ్య సంబంధం ఏమిటి? ఆప్షన్ 1 వేగం is equal to column into దూరం, ఆప్షన్ 2 వేగం is equal to column by దూరం, ఆప్షన్ 3 వేగం is equal to దూరం బై కాలం, ఆప్షన్ 4 వేగం is equal to column by వడి. సరైన సమాధానం చూసినట్టయితే వేగం is equal to దూరం బై కాలం అనేది సరైనది. 49వ ప్రశ్న చూద్దాం. తొలి మరియు తుది స్థానాల మధ్య ఉండే కనిష్ట దూరం ఎంత? ఆప్షన్ 1 స్థానభ్రంశం, ఆప్షన్ 2 దూరం, ఆప్షన్ 3 పొడవు, ఆప్షన్ 4 మార్గం. తొలి మరియు తుది స్థానాల మధ్య ఉండే కనిష్ట దూరం ఆప్షన్ 1 స్థానభ్రంశం అని చెప్పవచ్చు. 50 ప్రశ్న చూద్దాం. క్రింది వాణిలో గంటకు సంబంధించి సరైనది. ఆప్షన్ 1 360 సెకండ్లు, ఆప్షన్ 2 3600 సెకండ్లు, ఆప్షన్ 3 460 సెకండ్లు, ఆప్షన్ 4 1000 సెకండ్లు. గంటకు సంబంధించి సరైనది ఏంటంటే 3600 సెకండ్లు అనేది గంటకు సంబంధించి సరైనది. ఇది ఈరోజు సంబంధించిన DAILY TEST. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియోని మీ మిత్రులందరికీ కూడా షేర్ చేయండి, ఎప్పుడూ ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.